Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan మరో 3 టర్ములు కూడా కూటమి అధికారంలోకి వస్తుంది. అంటే మరో 15 సంవత్సరాలు ఇంకా తిరుగులేదు, ఈ కూటమి అధికారంలోకి వస్తుంది. అంటే ఎన్డీఏ కూటమి, బీజేపీ, tdp, Janasena పార్టీలతో కూడిన ప్రభుత్వం మరో 3 టర్ములు కూడా అధికారంలోకి వస్తుందని ఆయన ఢంకా బజాయించి చెప్తున్నాడు. ఈ మధ్యకాలంలో మనందరికీ తెలిసిన సంగతి ఏమిటంటే, pawan kalyan అంటే ఉప ముఖ్యమంత్రికి సీఎం చంద్రబాబుకు మధ్య కొంత గ్యాప్ ఏర్పడినట్టుగా ప్రచారం జరిగింది. అట్లాగే చంద్రబాబు కుమారుడు లోకేష్ కారణంగా ఈ గ్యాప్ పెరుగుతోందని కూడా కొన్ని విమర్శలు వచ్చాయి. ఈ నేపథ్యంలో బహుశా pawan kalyan వ్యాఖ్యల్ని కూడా మనం ఆసక్తికరంగా గమనించాలి. ఆయన చెప్పింది ఏమిటంటే, pawan kalyan చెప్పింది ఏంటంటే, కూటమికి ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఈ కూటమి ఎట్టి పరిస్థితిలో చిన్నాభిన్నం కాదు, ఈ కూటమి చీలిపోదు, ఈ కూటమి సుస్థిరంగా ఉంటుంది, ఈ కూటమే మళ్ళీ 15 ఏళ్ల పాటు అధికారంలో ఉంటుందని ఆయన చెప్పాడు. సరే, ప్రజలు ఇంత కంటిన్యూస్గా కూటమినే అధికారంలోకి తీసుకొస్తారా అంటే అటువంటి మ్యాండేటే మళ్ళీ 2029, అట్లాగే ఆ తర్వాత 34, ఆ తర్వాత 39 అంతవరకు, అంటే 3 టర్మ్లు అంటే నేను అదే చెప్తాను, 20, 29 ఇట్లా అక్కడి నుంచి మళ్ళీ నెక్స్ట్ ఇంకొక 2 టర్మ్లు. దీని సాధ్యాసాధ్యాలు ఏమిటి, అప్పటికున్న రాజకీయ బలాబలాలు ఏమిటి, ఎట్లా ఉండబోతున్నాయి, అట్లాగే మాజీ ముఖ్యమంత్రి జగన్ బలపడతాడా లేకుంటే ఇంకా బలహీనపడతాడా, ఆ పార్టీ భవిష్యత్తు ఎట్లా ఉండే అవకాశం ఉంది, ఇప్పుడు ఉన్నట్లుగానే ఆగమ్య గోచరంగా ఉండే అవకాశం ఉంటుందా, లేక భవిష్యత్తులో జగన్ ప్లాన్స్ ఏమైనా ఫలించి ఆ పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చే విధంగా శక్తివంతమయ్యే ఛాన్సెస్ ఉంటాయా లేదా అనేది చూడాలి. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ అయినా సరే, తెలంగాణలో బీఆర్ఎస్ అయినా, అక్కడ జగన్ అయినా, మరొకరైనా, మరొక పార్టీ అయినా కూడా ఒకసారి ప్రతిపక్షంలోకి వెళ్ళినంత మాత్రాన ఆ పార్టీ పూర్తిగా ఇక కనుమరుగైపోతుంది, ఇక ఆ పార్టీ మళ్ళీ తలెత్తడానికి అవకాశం లేదు, ఆ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడానికి ఛాన్స్ లేదని చెప్పడానికి లేదు. దానికి ఎన్నో కారణాలు, అనేక ఉదంతాలు కూడా మనకు వేరే ఇతర రాష్ట్రాల్లో కూడా మనకు కనిపిస్తుంటాయి. అందువల్ల ఇక్కడ pawan kalyan చెప్పినట్టుగా ఈ కూటమి ప్రభుత్వం, chandrababu naidu ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వం ప్రజల ప్రశంసలు పొందితే, ప్రజల్లో సానుకూలమైన ఓటు బ్యాంకు కలిగి ఉంటే అది కంటిన్యూస్గా మళ్ళీ ఈ కూటమినే అధికారంలో తీసుకురావాలని ప్రజలు అనుకుంటే ఎవరేం చేయలేరు. కానీ కూటమి కనుక వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయలేకపోతే జగన్ లాగే మళ్ళీ వీళ్ళను కూడా మొత్తాన్ని తీసుకెళ్ళి చెత్తబుట్టలో పారేసే అవకాశం ఉంటుంది ప్రజలు. ఎందుకంటే ప్రజలు అంతిమ న్యాయ నిర్ణేతల సంగతి అందరూ గుర్తుపెట్టుకోవాలి. pawan kalyan అయినా chandrababu naidu అయినా ప్రజా వ్యతిరేక పాలనను ప్రజలకు వ్యతిరేకంగా పరిపాలిస్తే లేదా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే మీకు నెగిటివ్ ఓటు బ్యాంకు పెరిగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అప్పుడు ప్రజల నుంచి తిరస్కారం లభించే అవకాశం ఉంటుంది. Thank you very much.